బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగబోయే ప్రకృతి సృష్టించే విధ్వంసాలు ఇవే. తెలిస్తే వణికిపోవాల్సిందే. మరి ఆ వివరాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ప్రస్తావిస్తూ చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగనున్న విపత్తుల గురించి ఇప్పుడు చూద్దాం. ఈ సంవత్సరంలో ఇప్పటికే బ్యాంకాక్, మయన్మార్లలో వచ్చిన భూకంపమే ఉదాహరణ అని బ్రహ్మంగారి కాలజ్ఞానం చెబుతుంది. అంతేకాదు, ఈ ఏడాదిలో మరిన్ని విపత్తులు జరగనున్నాయని కాలజ్ఞానంలో ముందే బ్రహ్మంగారు తెలియజేశారు. ముఖ్యంగా ఈ ఏడాది ప్రకృతి విపత్తులలో ప్రపంచంలో గందరగోళ పరిస్థితులు నెలకొంటాయని చెబుతున్నారు. ఓవైపు యుద్ధాలు, మరోవైపు ఆకలి కేకలు, వర్ష విద్వేషాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారుతుందని అంటున్నారు. అంతేకాదు, ముడి చమురు ధరలు పెరిగి భారీగా పెరిగి ప్రజలు ఏమి కొనాలి, ఏమి తినాలి అన్నా కూడా చాలా భయపడే అవకాశం ఉందని. అలాగే ఈ ఏడాదిలో మన దేశంలో శ్రావణ భాద్రపద మాసాల్లో అంటే సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఒకవైపు తుఫాన్లు దేశాన్ని అల్లకల్లోలం చేస్తే, మరోవైపు తాగడానికి నీరు కూడా లేక ప్రజలు అల్లాడిపోతారని కాలజ్ఞానంలో ఉన్నట్టు చెబుతున్నారు. ఇంకా భూకంపాలు, వరదలు, కొత్త రోగాలు మరింతగా పెరుగుతాయని కాలజ్ఞానంలో ఉన్నట్టు చెబుతున్నారు. అంతేకాదు, ఈ ఏడాది సముద్రం ముందుకు చొచ్చుకు వచ్చి తీర ప్రాంత నగరాలందరూ ముంచెత్తుతుందట. ముఖ్యంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి కుడి భుజం కదలడం మొదలవుతుందని, కొన్ని చోట్ల ఆలయాల వివిధ శబ్దాలు వినిపిస్తాయని చెబుతున్నారు. కాలజ్ఞానంలో బ్రహ్మం గారు రాసినట్టుగా వేద పండితులు చెబుతున్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.